కొన్ని రోజులుగా war two షూటింగ్ కోసం ముంబైలోనే ఉంటున్న తారక్ ఇటీవలే హైదరాబాద్ చేరుకున్నారు. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ రానున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో తాజాగా తారక్ నెక్స్ట్ సినిమా గురించి మరో క్రేజీ న్యూస్ ఫిల్మ్ వర్గాల్లో వినిపిస్తుంది. అదేంటంటే devara, war two చిత్రాల అనంతరం ఎన్టీఆర్ తన తదుపరి సినిమాను స్టార్ట్ చేయబోతున్నారట. ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అటు devara, ఇటు war two చిత్రీకరణలలో పాల్గొంటూ క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్నారు. ఈ రెండు చిత్రాలపై భారీ అంచనాలున్నాయి. కొన్ని రోజులుగా war two షూటింగ్ కోసం ముంబైలోనే ఉంటున్న తారక్ ఇటీవలే హైదరాబాద్ చేరుకున్నారు. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ రానున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో తాజాగా తారక్ నెక్స్ట్ సినిమా గురించి మరో క్రేజీ న్యూస్ ఫిల్మ్ వర్గాల్లో వినిపిస్తుంది. అదేంటంటే devara, war two చిత్రాల అనంతరం ఎన్టీఆర్ తన తదుపరి సినిమాను స్టార్ట్ చేయబోతున్నారట. సక్సెస్ఫుల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ ఓ సినిమా చేయనున్న సంగతి తెలిసిందే. ఇదివరకే ఆ ప్రాజెక్ట్ గురించి అధికారిక ప్రకటన వచ్చింది. devara షూటింగ్ ముగిసిన వెంటనే నీల్ తారక్ కాంబోలో రాబోయే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయనున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇటీవల ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రాజెక్ట్ ఈ ఏడాదిలోనే స్టార్ట్ కాబోతుందని మైత్రి మూవీ మేకర్స్ అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబోలో రాబోయే సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారట. ఇక ఈ సినిమా కోసం నేషనల్ క్రష్ rashmika మందన్నను ఎంపిక చేయాలని భావిస్తున్నారట. ఇందులో హీరోయిన్ పాత్రకు ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుందని, అందుకే rashmika ను సెలెక్ట్ చేయాలనుకుంటున్నారట. ప్రస్తుతం rashmika చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అల్లు అర్జున్, డైరెక్టర్ సుకుమార్ కాంబోలో వస్తున్న పుష్ప టూ చిత్రంలో నటిస్తుంది. అలాగే లేడీ ఓరియంటెడ్ చిత్రాలు గర్ల్ ఫ్రెండ్, రెయిన్బో చిత్రాల్లో నటిస్తుంది. ఇవే కాకుండా అటు విజయ్ దేవరకొండ సరసన ఓ ప్రాజెక్ట్ చేస్తుంది. ఇక ఇటు తారక్ సినిమాకు సైతం rashmika గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఖాయమంటున్నారు. ఇక ఇదే నిజమైతే తారక్ అభిమానులకు ఇది క్రేజీ కాంబోనే. ఎన్టీఆర్ కు సరైన జోడీ rashmika అంటూ నెట్టింట చర్చ కూడా స్టార్ట్ చేశారు ఫ్యాన్స్.